హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి భాస్కర్ని కలవడం కోసం అని చెప్పి భాస్కర్ చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. ఇక అప్పటికే భాస్కర్ దేవ్యాని చూసి అక్కడి నుండి పారిపోతాడు. దాంతో లక్ష్మి, ఇదేంటి భాస్కర్ అన్నయ్య ఇక్కడే ఉంటానని అన్నాడు కదా, మరి ఇక్కడ లేడేంటి అని చెప్పి ఆ చుట్టుపక్కల అంతా కూడా భాస్కర్ కోసం వెతుకుతూ ఉంటుంది. మరోపక్క భాస్కర్ ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. లక్ష్మి మరొకసారి భాస్కర్కి ఫోన్ ట్రై చేస్తుంది. ఇక పదే పదే ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఇదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు అన్నయ్య నాకెందుకు ఫోన్ చేసినట్టు, లక్కీ గురించి ముఖ్యమైన విషయం అంటే ఒకవేళ లక్కీ కన్నతల్లి గురించి చెప్పాలనుకున్నారా అని చెప్పి అలా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క లక్కీకి టైంకి ఎవరూ కూడా మెడిసిన్ వేయకపోవడంతో ఫీవర్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు జున్ను మనీషాతో, ఆంటీ పిన్ని ఎక్కడికి వెళ్ళింది, ఇంకా రాలేదేంటి, లక్కీకి మెడిసిన్ వేయాలి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా, అంతా నేను చూసుకుంటానులే జున్ను, నేను మెడిసిన్ వేస్తానులే, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జున్ను మనీషా మాటలు నమ్మి అలాగే ఆంటీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రాత్రికి లక్ష్మి ఇంటికి ఇంకా రాకపోవడంతో లక్కీకి టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది. మిత్ర ఇంటికి తిరిగి వచ్చి పరిగెత్తుకుంటూ లక్కీ రూమ్కి డైరెక్ట్గా వెళ్తాడు. ఇక మిత్ర వెళ్ళేసరికి లక్కీకి ఆక్సిజన్ తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇక వెంటనే లక్కీ పరిస్థితి చూసి మిత్ర ఎంతగానో కంగారు పడుతూ లక్ష్మి ఎక్కడా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. దాంతో మనీష, లక్కీని చూసుకునే అంత ఓపిక లక్ష్మికి ఎక్కడుంది మిత్ర, అందుకే ఏదో పనుండి బయటకు వెళ్ళింది, కనీసం ఇంట్లో ఎవరికి కూడా ఆ విషయం చెప్పలేదు, చెప్పి వెళ్తే మేమంతా లక్కీని చూసుకునే వాళ్ళం కదా అని చెప్పి మనీష కావాలని లక్ష్మి మీద లేనిపోనివన్నీ కూడా మిత్రకు ఎక్కించి చెబుతూ ఉంటుంది. అసలు ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అంత నిర్లక్ష్యం ఏంటో తెలియడం లేదు అని చెప్పి ఇక మిత్ర వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్, లక్కీకి ఆక్సిజన్ తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది, టెంపరేచర్ కూడా చాలా ఎక్కువగా ఉంది, ఇప్పుడు ఏం చేయమంటారని అంటూ ఉంటే, ఓ my God, మీకు చెప్పాను కదా మిత్ర గారు లక్కీని జాగ్రత్తగా చూసుకోమని, టెంపరేచర్ ఇంకా ఎక్కువ అయితే లక్కీకి ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంది, ఇమీడియట్గా మీరు తనని హాస్పిటల్కి తీసుకుని రండి అని చెప్పి డాక్టర్ మిత్రకు చెప్పడంతో ఇక మిత్ర లక్కీని తన రెండు చేతులతో ఎత్తుకొని పరుగు పరుగున హాస్పిటల్కి తీసుకుని వస్తాడు. మరోపక్క లక్ష్మి భాస్కర్ కోసం ఆ చుట్టుపక్కల అంతా వెతికి ఇక ఒక చోట నిలబడి తన ఫోన్ చూసుకునేసరికి మిత్ర నుండి చాలా మిస్డ్ కాల్స్ రావడంతో, ఇదేంటి మిత్ర గారు ఇన్నిసార్లు ఫోన్ చేశారు, ఇప్పుడు నా మీద ఎంతలా సీరియస్ అవుతారో ఏమో అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. మరో పక్క జున్ను లక్ష్మికి ఫోన్ చేస్తాడు. అమ్మ, లక్కీ కండిషన్ చాలా సీరియస్గా ఉంది, నాన్న బాబాయ్ వీళ్ళంతా కలిసి లక్కీని హాస్పిటల్కి తీసుకువెళ్లారు, నువ్వు త్వరగా రామ్మా, అసలే నాన్న నీ మీద చాలా కోపంగా ఉన్నారని చెప్పి జున్ను చెప్పడంతో ఇక లక్కీ కోసం ఏడుస్తూ లక్ష్మి హాస్పిటల్కి పరుగు పరుగున వస్తూ ఉంటుంది. డాక్టర్ లక్కీకి లోపల ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇకప్పుడు మిత్ర చాలా బాధపడుతూ ఉంటాడు.
మనీషా మిత్రను చూస్తూ, మిత్ర లక్ష్మి మీద చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు మిత్రకున్న కోపాన్ని రెట్టింపు చేస్తే అప్పుడు ఖచ్చితంగా లక్ష్మిని అసహించుకొని తీరుతాడు అని చెప్పి జానుతో, జాను మీ అక్కే గనక లక్కీని జాగ్రత్తగా చూసుకుని ఉంటే అసలు లక్కీకి ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. అసలు చిన్నపిల్లల్ని కంటి పాపలాగా జాగ్రత్తగా చూసుకోవాలి. అటువంటిది చూసుకుంటానని మాటిచ్చి అలా మధ్యలో వదిలేసి ఎలా వెళ్ళిపోవాలనిపించింది. అదే ఒకవేళ జున్ను ఈ కండిషన్లో ఉంటే లక్ష్మి అలాగే వదిలేసి వెళ్ళిపోయేదా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జాను, ఏంటి మనీష నువ్వు మా అక్క కావాలని చేసినట్టుగా అలా మాట్లాడుతున్నావు, ఖచ్చితంగా అక్క వెళ్ళిందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మరి మీ అక్క వెళ్తే ఏదైనా కారణం ఉంటే కనీసం లక్కీని చూసుకోమని నాకైనా చెప్పాలి కదా. లక్కీ గురించి నాతో చెప్పినట్లయితే కనీసం నేనైనా లక్కీని జాగ్రత్తగా చూసుకుని ఉండేదాన్ని. ఇప్పుడు చూడు ఏం జరిగిందో, మిత్ర బాధ చూడు అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇకప్పుడు దేవి అని జున్నును చూసుకున్నట్టుగా లక్కీని లక్ష్మి అలా ఎలా చూసుకుంటుంది, ఎంతైనా లక్ష్మి లక్కీకి కన్నతల్లి కాదు కదా అని చెప్పి దేవి అని కావాలనే లేనిపోనివన్నీ కూడా మిత్రకు నూరిపోస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి మీద మిత్రకు చాలా కోపం ఉంటుంది. అసలు లక్కీకి ఏదైనా జరగాలి, ఆ లక్ష్మి అంతు చూస్తాను, అంత సులువుగా లక్ష్మిని నేను వదిలిపెట్టను. తనకు చేత కాకపోతే ఆ విషయం ముందే చెప్పాల్సింది, నేనైనా నా కూతుర్ని దగ్గరుండి చూసుకునేవాడిని అని చెప్పి మిత్ర బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి పరుగు పరుగున లోపలికి వస్తుంది. మిత్రతో, ఏవండి లక్కీకి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఒక్కసారిగా మిత్ర లక్ష్మి చంప పగలగొట్టి తన ఆవేశాన్ని అంతా కూడా చల్లార్చుకుంటూ ఉంటాడు. ఇక మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఎస్, మొత్తానికి నేను అనుకున్నదే జరిగింది, మిత్ర లక్ష్మిల మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నీకు అసలు బుద్ధుందా? నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎన్నిసార్లు చెప్పాను లక్కీని జాగ్రత్తగా చూసుకోమని, నీకు చేత కాకపోతే ఆ విషయం ముందే చెప్పాల్సింది, నేనైనా దగ్గరుండి చూసుకునేవాడిని కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అది కాదండి అని చెప్పి లక్ష్మి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతూ ఉంటే ఇక అప్పుడు మిత్ర, వద్దు, నువ్వు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, లక్కీ కంటే అంత ముఖ్యమైన పనులు నీకు బయట ఇంకేమున్నాయని చెప్పి మిత్ర లక్ష్మి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత డాక్టర్ బయటకు వచ్చి లక్కీకి టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉందని, బాడీలో ఇన్ఫెక్షన్ కూడా మొదలైందని, లక్కీ వాళ్ళ కన్న తల్లి వస్తే తన నుండి కొన్ని సెల్స్ కలెక్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో లక్కీ కన్న తల్లి ఎవరో తెలీదు డాక్టర్, నేను చిన్నప్పుడే తనని అడాప్ట్ చేసుకున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఓ my God, అయితే ఇప్పుడు లక్కీని బ్రతికించడం చాలా కష్టమైన విషయమే అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర ఎంతగానో బాధపడుతూ, చూడు ఇదంతా నీ వల్లే, నువ్వే లక్కీని ఇటువంటి పరిస్థితుల్లోకి నెట్టేశావు, నేను కనుక ఉండుంటే లక్కీకి అసలు ఈ పరిస్థితి రానిచ్చేవాడినే కాదు అని చెప్పి మిత్ర ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. లక్కీ కన్న తల్లిని ఇప్పుడు వెతికి పట్టుకోవడం ఎలా? భాస్కర్కి లక్కీ కన్నతల్లి గురించి తెలుసు కదా, ఎలాగైనా సరే భాస్కర్ని ఒకసారి కలవాలనుకుని మిత్ర అప్పటికప్పుడే హాస్పిటల్ నుండి బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు లక్కీ కన్నతల్లి ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో మిత్రకు లక్కీ కన్నతల్లి లక్ష్మి అన్న విషయం తెలిసిపోతుందా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి డాక్టర్ని పర్సనల్గా కలుస్తుంది. డాక్టర్, ఒక్కసారి నా సెల్స్ సరిపోతాయేమో చూడండి, టెస్ట్ చేసి చూడండి అని చెప్పి అంటూ ఉంటే ఇక డాక్టర్ లక్ష్మిని టెస్ట్ చేసిన తర్వాత అసలు మీరు లక్కీకి ఏమవుతారు అని చెప్పి అడుగుతూ ఉంటే, లక్కీ నాకు ఏం కాదు డాక్టర్, లక్కీకి నాకు ఏం సంబంధం లేదు, కానీ తను నాకు కూతురుతో సమానం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మీ సెల్స్ తనకు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి, ఏ సంబంధం లేని వాళ్లకు ఇలా మ్యాచ్ అవ్వడం నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను అని చెప్పి డాక్టర్ లక్ష్మి నుండి కొన్ని సెల్స్ని కలెక్ట్ చేసి లక్కీకి ట్రీట్మెంట్ మొదలు పెడతారు. ఇక లక్కీ నెమ్మది నెమ్మదిగా కోలుకుంటూ ఉంటుంది. ఇక భాస్కర్ని మిత్ర ఒక చోట కలుస్తాడు. భాస్కర్ మిత్రని చూడగానే భయపడి అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు మిత్ర భాస్కర్ వెంటపడి తనని పట్టుకొని, ఎందుకు భాస్కర్, ఎందుకు నన్ను చూసి భయపడి పారిపోతున్నావు, అసలు నీకు తెలిసిన నిజమేంటి? ఈరోజు లక్కీ కన్నతల్లి గురించి ఎలాగైనా సరే నువ్వు నాకు నిజం చెప్పి తీరాల్సిందే, ఎందుకంటే లక్కీ చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భాస్కర్, అంటే ఇప్పటి వరకు లక్కీ కన్నతల్లి ఎవరో ఇంకా మీకు తెలియలేదా సార్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, లేదు భాస్కర్, ఇంతకీ లక్కీ కన్నతల్లి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భాస్కర్, లక్కీ కన్నతల్లి మరెవరో కాదు సార్, లక్ష్మీ మేడమే అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి లక్కీ కన్నతల్లి లక్ష్మీనా అని చెప్పి మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంటే, అవును సార్, ఆ రోజు మున్నార్లో మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళింది మరెవరినో కాదు లక్ష్మీ మేడంని. హాస్పిటల్లో లక్ష్మీ మేడం కవలలకు జన్మనిచ్చారు. ముందు లక్కీ పుట్టింది. ఆ విషయం తెలియని లక్ష్మి స్పృహలోకి వచ్చిన తర్వాత జున్నునెత్తుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. జున్ను లక్కీ ఇద్దరు కూడా కవల పిల్లలు అని చెప్పి భాస్కర్ మిత్రకు నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో మిత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అంటే లక్కీ నా కన్న కూతురు అనమాట, నా రక్తం పంచుకొని పుట్టిన నా కూతురు అని చెప్పి అలా ఆనందంతో పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తాడు. ఇక హాస్పిటల్కి రాగానే లక్ష్మి అలా మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. మిత్ర ప్రేమగా లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. చాలా thanks Lakshmi అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఇదేంటి మిత్ర లక్ష్మికి thanks చెబుతున్నాడు అని చెప్పి మనీష కంగారు పడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏం జరిగిందండి అని చెప్పి మిత్రని అడుగుతూ ఉంటే, నీకు ఆ రోజు కవల పిల్లలు పుట్టారు లక్ష్మి, లక్కీ మరెవరో కాదు మన కన్న కూతురు, జున్ను లక్కీ ఇద్దరు కూడా కవల పిల్లలు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ బయటకు వచ్చి Lucky is out of danger, Lakshmi గారే లక్కీని బతికించారు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో అప్పుడు మిత్ర thank you Lakshmi, thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. పదండి ఒకసారి వెళ్ళి లక్కీని చూద్దామని చెప్పి మిత్ర లక్ష్మి ఇద్దరూ కలిసి లక్కీని చూడడానికి లోపలికి వస్తారు. జాను వివేక్ వీళ్ళిద్దరూ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక మనీషా మాత్రం ఒక్కసారిగా కుప్పకూలుతుంది. నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అది జరిగిపోయింది. ఇప్పుడు లక్కీ జున్ను ఇద్దరు కవల పిల్లలని తెలుసుకున్న మిత్రకు లక్ష్మి మీద ప్రేమ పొంగుకొస్తుంది. మరిప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి మనీషా ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.